ఎన్నగలమా మీ తప్పులు కీర్తన రచించిన వారు కుసునూరు భద్రయ్య, ఆర్టీసీ మెకానిక్, హైదరాబాద్ గారు. పాడుతున్నవారు రాజశేఖర్ గౌడ్, మంథని, పెద్దపల్లి జిల్లా. ఎన్నగలమా మీ తప్పులు మేము, యదుకుల తిలక గోపాల, ఎన్నగలమా మీ తప్పులు మేము. గొల్లల మనోరథ వెన్నెల దొంగ, గొల్లల మనోరథ వెన్నెల దొంగ, పాపము గైకొని పుణ్యము పంచు, మందార కోమల మానస చోరా, ఎన్నగలమా మీ తప్పులు మేము. చెరసాల బుట్టి తండ్రి చంకనెక్కి అమ్మను మార్చిన అల్లరి తండ్రి, చెరసాల బుట్టి తండ్రి చంకనెక్కి అమ్మను మార్చిన అల్లరి తండ్రి, బుడి బుడి నడకల అభినయ దీప, పూతనాదుల జంపితివదేలా, పూతనాదుల చంపితివదేలా, ఎన్నగలమా మీ తప్పులు మేము. గుల్లభామల కోమల మనసున కొలువై చేరి చిచ్చులు రేపిన, గొల్లభామల కోమల మనసున కొలువై చేరి చిచ్చులు రేపిన, మును జన్మ తపమును నేడు కటాక్షించిన కరుణాలోలా, ఎన్నగలమా మీ తప్పులు మేము. కలువల కొలనులో కాళీయునిగని పడగనెక్కి తాండవమాడియు విషముహరించి మదమును విరిచి, విషముహరించి మదమును విరిచి, భక్త మానస శిఖమందారా, ఎన్నగలమా మీ తప్పులు మేము.
యశోధనందన యథార్థ హృదయ నాటి పలుకులు నేటికి చెల్లించి, యశోధనందన యథార్థ హృదయ నాటి పలుకులు నేటికి చెల్లించి, దరద్రోణుల కోరిక తీర్చిన భక్తవల్లభ బంధ విమోచన, భక్తవల్లభ బంధ విమోచన ఎన్నగలమా మీ తప్పులు మేము. ఇచ్చిన మాట తీర్చుట కొరకు మాతాపితల రక్షణ చేయగా, ఇచ్చిన మాట తీర్చుట కొరకు మాతాపితల రక్షణ చేయగా, మామకు ముక్తి నొసగిన తండ్రి లోకరక్షణ చేసితివయ్యా ఎన్నగలమా మీ తప్పులు మేము. విశ్వమందు అష్టధాతువుల ఇష్టభార్యలుగా పొందిన దేవా, విశ్వమందు అష్టధాతువుల ఇష్టభార్యలుగా పొందిన దేవా, సృష్టి కార్య చక్రము త్రిప్పుచు అష్టబంధన మర్మము తెలిపిన ఎన్నగలమా మీ తప్పులు మేము. ఓం నమో నారాయణాయ.